లే.
బొక్కలు కడతాయి.
సో మొత్తం ఇప్పుడు అయితే పడుతుంది కుక్ అవటం. నాకైతే అమెరికా నుంచి వచ్చేటప్పుడు తీసుకో
ఇంట్లో పోదాం పాండి.
నుంచి కంపల్సరిగా అదే. ఓకే, గాడ్ బ్లెస్ you. తర్వాత పెట్టుదాను. హాయ్ అందరికీ, ఈరోజు అఖిలేష్ బర్త్డే. ఈరోజు అఖిల్ బర్త్డే అనమాట. ఫస్ట్ అయితే విష్ చేసి వద్దాము, పదండి.
అదిగో అదిగో గంతాయి,
అఖిల్ లే,
ఏంది
బొక్కలు కడతాయి.
many more happy returns of the day.
ఇప్పుడు వచ్చి ఏం చెప్తున్నావు?
నేను పొద్దునే చెప్పా ఊడ్చుకుంటా, నువ్వే ఏం లేదు.
ఫస్ట్ ఫస్ట్ చెప్తావు అనుకుంటే ఆ మామ చెప్పాడు. ఇప్పుడు
ఏ ఫస్ట్ చెప్పింది నేను.
ఎప్పుడు రా మామ చెప్పింది?
ఆమె లేచినమ్మనే వచ్చి చెప్పేసి.
ఫస్ట్ మామ, ఫస్ట్ మామ.
మేము ఫోన్ చేసిన తాతయ్య నువ్వు లేగలేదని చెప్పిండు.
See, I kept post twelve.
ఏ పోస్ట్
అర్ధరాత్రులు పోస్ట్ పెట్ట, స్టోరీ పెట్ట చూడు,
అర్ధరా నా దగ్గర ఫోన్ ఉంది ఏమో చూడటానికి.
చూపిస్తా ఇదిగో. సారీ సౌండ్
సౌండ్ సౌండ్
సారీ పన్నెండింటికి పెడితే
నువ్వు పన్నెండింటి దాకా పడుకోకుండా ఏం చేసినా?
అది పెడతానికి లేసాను, దాన్ని ఎడిట్ చేయడానికి చచ్చిపోయా.
ఓకే, నేను పదిన్నర కల్లా పడుకున్నా.
సి
చూసుకుంటున్నారేంటి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడ్డం ఎందుకు అన్నట్టు.
నేను అటు చూస్తున్నా, డాడీ ఇటు చూస్తుండు.
హ్యాపీ బర్త్డే. గిఫ్ట్లు ఏం లేవు.
కావాలంటే చెప్పు, డాడీ తినే లవంగంలో సగం ఎత్తాడు.
ఇవాళ భోజనం తీసుకెళ్తా పండుగ.
అబ్బా బాబా
హ్యాపీ బర్త్డే
పండు, ఈ ఇంగో ఇవాళ ఫంక్షన్ ఉంది, సో ఆ ఫంక్షన్ తీసుకెళ్తే భోజనానికి తీసుకెళ్ళినట్టు అని ఫీల్ చేస్తాను. ఇక అఖిల్ బర్త్డే కోసం అనేసి స్వీట్ ప్రిపేర్ చేద్దామనేసి సేమియానా లేకపోతే చక్కెర పొంగల్ అంటే చక్కెర పొంగల్ అన్నాడు. వాళ్ళ డాడీ ముందే చెప్తే అది లేట్ అయిద్ది, నా వల్ల కాదు, ఓపిక లేదని చెప్పాను. బట్ వాడు అడిగాడు కాబట్టి తప్పదు. ఇక ఈ సోలతోనేమో ఒక సోలెడు బియ్యం తీసుకున్నాను, అర సోడు పెసరపప్పు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకొని దీంతో, అంటే నేను కొలత నార్మల్గా మీకు చెప్తున్నాను, దీంతో ఒక నాలుగు గ్లాసులు, నాలుగు సోళ్ళు అనుకోండి, సోలే కాబట్టి మీకు సోల్ లెక్క చెప్తాను. నాలుగు సోల్లో వాటర్ పోసేసుకొని కొన్ని పోసుకున్నాను. సో ఈ పప్పు అండ్ తర్వాత బియ్యం అయితే దాంట్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీంతో మీరు పోసుకున్నారనుకోండి, ఒక గ్లాస్ బియ్యానికి అర గ్లాస్ పప్పు, కొంతమంది తగ్గిస్తారు, కొంతమంది పెంచుకుంటారు, కొంతమంది పప్పుని వేయించుకొని కూడా మిక్స్ చేసుకుంటారు, టేస్ట్ రెట్టింపు అయిద్దని. సో ఇలా తీసుకొని దానికి నాలుగు గ్లాసుల నుంచి నాలుగున్నర గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. దేంతో తీసుకుంటే దాంతో కొలత లెక్క. సో ఇదైతే కుక్ అవుతుంది అనమాట. ఈరోజు ఒక ఫంక్షన్ కూడా ఉంది, కానీ కొంచెం హెల్త్ నీరసంగా ఉంది, చూడాలి. వెళ్తే కనుక షేర్ చేసుకుంటాను. ఫంక్షన్ ఏం లేదు, చాలీసాకి సంబంధించింది అనమాట. ఈరోజు బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా జరుగుతాయి అన్నది వీడియో అయితే మిస్ అవ్వకండి. పప్పు బియ్యం అయితే కలిపేసి పెట్టేసుకున్నాను కాబట్టి. సో కొంతమంది ఏంటంటే పప్పుని వేయించుకొని నానబెట్టుకొని కలుపుకుంటారు. మా అత్తయ్య ఏంటంటే ప్రాసెస్ అన్నది ఇలానే చేస్తారు, అందుకోసమే నేను గిట్లే పెట్టేశాను అనమాట. కొంచెం పచ్చివాసన లేకుండా పప్పు ఇది అవ్వాలి అనుకుంటే మీరు వేయించైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా అయినా బాగానే ఉంటుంది. ఇక ఒక పక్క అఖిల్ స్నానం చేయటానికి వాటర్ అయితే పెట్టేశాను అనమాట. స్టవ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెడదాం, మళ్ళీ పొంగితే గ్యాస్ ఆగిపోద్ది. అయిందనమాట, వాటర్ అయితే లేవండి. సో ఒకసారి దగ్గర తీస్తాను. సో ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు దీంట్లో బెల్లం నలగొట్టుకుంది వేసుకుందాం. ఇక్కడ రెండు వందల యాభై గ్రాముల గడ్డలు ఉంటాయి కదా, అవి మూడు నలగొట్టాను అనమాట. కొంచెం షుగర్ కూడా యాడ్ చేస్తాను నేను. సో దీన్ని ఇప్పుడు నేను కొన్ని వాటర్ పోసుకొని కరగబెట్టుకుంటాను. దానివల్ల ఏంటంటే తుక్కున్న మనం వడపోసుకొని పోసేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ వచ్చేసి నెయ్యి వేసుకున్నానండి. దీంట్లో ఇప్పుడు కిస్మిస్లు, జీడిపప్పు, బాదం పప్పు అయితే వేయించుకుంటాను. మీ దగ్గర ఉంటే కనుక కొబ్బరి అయినా వేయించుకోవచ్చు. ఇంట్లో కొబ్బరి లేదు, లేకపోతే ఇంకా బాగుండేదే. సో కొబ్బరి లేదనమాట ఇంట్లో. దగ్గర రాదండి. ఇవైతే వేయించేసుకోవాలన్నమాట. దీంట్లో కిస్మిస్లు కూడా వేసాను. ఇదిగోని చూస్తున్నారా, నెయ్యి కూడా ఎక్కువగానే వేసుకున్నాను. కరిగిచ్చేసుకుంటున్నాను, అంతా ఒకేసారి పోసేయచ్చు అనేసి. ఇంకా ఎక్కువ యూజ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఇప్పుడు నేను ఇందాక చూపించిన సోళ్ళు పోసే వాళ్ళు ఉంటారు. నేను ఇంకొంచెం యాడ్ చేసుకుంటాను అంతే, ఎక్కువ ఎక్కువగా అయితే ఇచ్చేయను అనమాట. సో మీరు కావాలనుకుంటే కనుక బియ్యం క్వాంటిటీ లెక్క పోసుకోవచ్చు, కొంచెం తగ్గించైనా పోసుకోవచ్చు. ఇక్కడైతే కరిగించుకున్నది పాకం పోసేసుకుంటున్నా.
ఎందుకంటే దాంట్లో తుక్కు ఉండిద్ది కాబట్టి సో కరిగిచ్చే పోస్తున్నాను. అఖిల్ నీకు వచ్చా చెస్?
వచ్చు.
చెల్లికి నేర్పిస్తున్నావా?
అదే చెప్పొద్దు అంటుంది చెప్పాను.
చెబితేనే సంయుక్త మూవ్ చేసే విధానం తెలిసిద్ది, నువ్వు నొక్కితే అట్ట అర్థమైద్ది తల్లి.
ఏముంది, ఒకటి ఒక్కటి కరెక్ట్గా ఒక్కటే ఒకటి ఉంది నా దగ్గర.
రెండు.
సరే, ఆడ ఎప్పుడొకప్పుడు చెప్తాను దగ్గర.
పంచదార కూడా వేస్తానని, సో పంచదార కూడా కొంచెం వేసుకుంటున్నాను. ఒకసారి దగ్గరకు వచ్చేసి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. కొంచెమే వాటర్ వేసుకుంటే బెల్లం కరగబెట్టుకోవాలి, మళ్ళీ ఎక్కువ అయితే బాగా ఇదిగా అయిపోద్ది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారా కొంచెం బియ్యం బియ్యంగా కనిపిస్తున్నాయి, అంటే పలుకు పలుకుగా అట్లా ఉండాలి. మొత్తం కంప్లీట్గా మళ్ళీ మెత్తగా గుజ్జునన్నంలాగా కాకూడదు, కంప్లీట్గా కలిసే ఇది చేయాలి. దీంట్లో ఇందాక చెప్పడం మర్చిపోయాను, లైట్గా సాల్ట్ వేసుకొనే ఉడకబెట్టుకున్నాను ఫస్ట్ పొయ్యి మీద పెట్టేటప్పుడే. జీడిపప్పు, కిస్మిస్, బాదం వేసేసి నెయ్యి కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి యాడ్ చేస్తాను అనేసి సో కొని అయితే వేసుకుంటున్నాను అనమాట. సో ఎమ్మి ఎమ్మి చక్కెర పొంగలి అయితే రెడీ. సో కొద్దిసేపు వేడి మీద ఉంచితే అన్నీ పట్టేస్తాయి. ఇదైతే ఇలా నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అసలు చెమటలు చూసారా, ఇప్పటికే తుడుచుకున్నాక కూడా మళ్ళీ అసలు వీడియో తీసే ముందు కూడా ఆగట్లేదు. బీభత్సం వేడి వచ్చేస్తుందండి. సాయంత్రానికి మళ్ళీ ఏమైనా వర్షం వచ్చిద్దేమో. ఒక జత నైట్ కోసం అయితే తీసుకున్నాను కాబట్టి కేక్ కటింగ్ చేసేటప్పుడు అది వేసుకుంటాడు నైట్, లేకపోతే మధ్యాహ్నం టైంలో అయినా. ఇప్పుడేమో టీ షర్ట్లు కూడా తీసుకున్నాను కదా, సో వాటిలో ఒకటైనా టీ షర్ట్ అయితే ఇస్తున్నాను అనమాట. అండ్ నైట్ ప్యాంట్ ఇస్తున్నాను. ప్యాంట్లు ఎక్కువ ఉన్నాయి కానీ కొత్త బట్టలు ఇవ్వాలి కాబట్టి సో నేను కొత్త బట్టలు అయితే ఇస్తున్నాను, అంటే ప్యాంట్ కూడా అని చెప్తున్నాను. జీడిపప్పు, కిస్మిస్, బాదం వేసి అయితే చేశాను. దీంట్లో కొంచెం కొబ్బరి కూడా ఉంటే సూపర్గా ఉండేది, బట్ ఇంట్లో కొబ్బరి లేదనమాట. ఇక ఫస్ట్ అఖిల్కి అయితే పెడదాము, బర్త్డే బాయ్ తనే కాబట్టి. అయితే పెద్దవాళ్ళు కాబట్టి అత్తయ్య మామయ్యతో అయితే పెట్టేస్తున్నాను. Akhil, happy birthday once again.
Happy birthday పండు.
అంకుల్.
కింద పోతుందిరా చూసుకోండి, కాలుతుందా?
లైట్గా.
ఓకే,
కొంచెం.
Thank you.
కొద్ది కొద్ది మూడు సార్లు వెళ్తుంది మామ.
వాడు ఎట్టగాడు మొత్తం తిందామనే చూస్తాడు.
సమ్ము నువ్వు వెళ్ళరా. మొత్తం ఈడే తింటాడు అన్నాడు చెప్తున్నా.
ఇంకోసారి పెట్టు తల్లి. దగ్గర నుంచి దగ్గర నుంచి చూద్దాం.
అన్నయ్య ఆడిపో మాట్లాడండి మరి అన్నయ్య అంటారు.
ఆ చిన్న
జీడిపప్పు పెట్టానేరా?
బాదం పప్పు పెట్టినా అన్నాడు.
బాదం పప్పు పెట్టాను.
ఏదో ఒక పప్పు పెట్టయ్యా.
Happy birthday. Cake లేదు ఇదే.
Many more happy returns of the day. God bless you Akhilesh Reddy.
Thank you mummy.
కాలుతుందా? Okay.
అది ఎట్ట వస్తుంది ఫోటోలో?
తర్వాత కట్ చేసుకోవచ్చు.
అన్ని బాదం పప్పు జీడిపప్పు. డాడీకి అది డాడీ కదా.
కొబ్బరి ఎట్లాగో లేదు.
పారదే దాంట్లో వేసిన పై పై కొద్ది పెట్టు, నెయ్యి లేకుండా.
పై పైకే నెయ్యి ఉంది, దానికే నెయ్యి ఎక్కువ ఉంటుంది.
పైన ఎక్కువ ఉంది.
ఇది తాతయ్య కంటే ఇచ్చేసి అది తీసుకోపోను. ఇంకొకటి తక్కువ అయింది అత్తయ్య గారు.
ఇంకోటా?
ఎలా ఉంది అఖిలేష్ టేస్ట్? బాగానే ఉందా?
ఇందాక అడగాల్సింది, ఇప్పుడు అడుగుతుంది.
అవునా ఫ్రెండ్?
బాగుంది రో.
మరి వాడు అందుకే మామయ్య గారు ఫ్యాన్ అయ్యమంది ఇందాక. కేక్ అయితే ప్రిపేర్ చేయడానికి పెట్టేశాను. ఆల్రెడీ మీకు ఎలా చేస్తాను ఏంటి అన్నది ఒక వీడియోలో పోస్ట్ చేశాను కాబట్టి సో మీకు డీటెయిల్స్ అయితే చూపించలేదు, ఒకసారి వచ్చేయండి. ఇప్పుడే పెట్టాను అనమాట. ఖచ్చితంగా ఒక గంట పది నిమిషాలు పదిహేను నిమిషాలు అయితే పడుతుంది కుక్ అవటానికి గోధుమ పిండిది. అదే మైదా పిండితో చేస్తే ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఫిఫ్టీ మినిట్స్లో అయితే కుక్ అవుతుందిలే కానీ. సో కొంచెం మనం అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలి. అండ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను అనమాట, హై ఫ్లేమ్లో పెట్టలేదు. వేడి వచ్చేంత వరకు గిన్నె హై ఫ్లేమ్లో ఉంచి ఒక టూ త్రీ మినిట్స్ వేడి వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆ గిన్నె అయితే పెట్టుకున్నా. కింద స్టాండ్ కూడా వేసుకున్నా. ఇక కేక్ ఏంటంటే వచ్చిన తర్వాత మళ్ళీ ఓపిక లేదనుకోండి, అసలుకే ఎండలు ఎలా అదిరిపోతున్నాయో మీకు తెలుసు కదా, ఇబ్బంది అవుతుంది కదా. సో అందుకోసం ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని వెళ్ళాను అనుకోండి, వచ్చిన తర్వాత కాసేపు పడుకొని తర్వాత కేక్ కటింగ్ ప్లాన్ చేసుకోవచ్చు. అత్తయ్య మామయ్య అఖిలేషన్ తీసుకొని అయితే వెళ్తున్నారనమాట. కొద్ది జరగ అఖిల్, జాగ్రత్తగా కూర్చోండి, వాడిని పట్టుకోండి అవసరమైతే.
వర్షం పడేలాగా ఉందండి, మొత్తం కూడా మొబ్బట్టుంది. బట్టలు ఎండుతీయో లేవో తీసెళ్ళాలో ఏం అర్థం కావట్లా. సంయుక్త బట్టలు ఇక్కడ లేవు అనేసి తీసుకురావటానికి వెళ్ళారు, అర్ధ గంట అవుతుంది ఇంకా రాలేదు. భారతక్క నువ్వు ఎక్కువ ఏ ప్రోడక్ట్స్ వాడతావని అడుగుతున్నారు కదా, ఇవి మా అమ్మ నాకైతే అమెరికా నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చింది. ఇవి అమెజాన్లో కూడా ఉన్నాయి. నేను లింక్స్ అన్నవి కావాలి అంటే షార్ట్ వీడియో కింద ఇస్తాను, చూసుకోండి. ఎందుకు చెప్తున్నాను అంటే అడుగుతున్నారు కాబట్టి, నేను అమెరికా వెళ్ళినప్పుడు గెట్ రెడీ వీడియో చేసినప్పుడు కూడా అడిగారు. సో ఇది నేను వచ్చేసి మార్నింగ్ టైంలో రాసుకుంటాను. అంటే ఈ టైంలో ఎటైనా బయటికి వెళ్ళేటప్పుడు మాత్రమే, నాకు ఇంటికాడ ఉంటే పౌడర్ పూసుకోవటానికి కూడా ఒళ్ళు బద్ధకం. సో నన్ను వచ్చి మీట్ అయిన వాళ్ళకి తెలిసిద్ది క్లారిటీగా. ఇది వచ్చేసి మార్నింగ్ టైంలో ఎటైనా వెళ్ళేటట్టు అయితే రాసుకుంటాను. నైట్ టైం ఎటైనా వెళ్ళేటప్పుడు ఇది రాసుకుని మళ్ళీ ఇది రాసుకుంటాను. అసలు మీరు డైలీ మార్నింగ్ ఇది, నైట్ ఇది రాసుకుంటే మీ స్కిన్ ఇంకా బెటర్గా అయిపోతుంది. బట్ మనకి కొంచెం బద్ధకాలు ఎక్కువ కాబట్టి ఎటైనా వెళ్ళేటప్పుడు మాత్రమే వీటిని యూజ్ చేసుకుంటాను. ఒక్కొక్కసారి మామూలుగా ఏంటంటే పాన్స్ పౌడర్ కూడా రాసేసుకుంటాను. ఇప్పుడు ఇది రాసుకున్నాను, తర్వాత ఆ పాన్స్ పౌడర్ కూడా రాసేసుకున్నాను. ఇదేంటంటే హ్యాండ్స్కి కొంచెం లెగ్స్కి అలా అయితే రాసుకుంటాను అనమాట. సో ఇవేనండి నేను వాడేది. సో కేక్ అయితే రెడీ అయింది, మీరు చూడొచ్చు చుట్టూ వదిలేసింది కదా. సో అలా లీవ్ ఇచ్చేసి ఉంచేయాలన్నమాట. ఉంచితే మనకి చల్లారాక సింపుల్గా వచ్చేసిద్ది. వేడి మీద తీస్తే కొంచెం ఎలా అంటే కింద ఆగిపోయే అవకాశం ఉంటుంది, అందుకనే ఇక నేను మూత వేసేసేస్తున్నాను.
ఉన్నట్టు అనిపిస్తుంది మా, ఇది ఉన్నట్లు అనిపిస్తుంది ఎందుకంటే
బరువుగా ఉంది అందుకని. అంటే నీకు ఒక నాలుగైదు రోజులు అవుతుంది కదా పెట్టుకోక. తాతయ్య లోపల గొట్టంలో పోయింది చూసినా, అది తీసేపించుకొస్తుంది అన్నారులే. సాయంత్రం వచ్చాక కట్ చేపించి తీసుకొని వస్తుంది అన్నారు. నేను చెప్పినా నీకు నువ్వు పౌడర్ రాసుకుంటే ఎట్టే ఉండిద్దని, ఎలా అలా రాసేసి ఒక నార్మల్ బొట్టు బిళ్ళ కూడా పెట్టుకున్నావు అనుకో, ఈ బొట్టు బిళ్ళ స్టిక్కర్ పోయినా కానీ యూజ్ అయ్యిద్ది.
అది ఎక్కువ పోతుంది.
సంయుక్తని ఒక్క పువ్వు కోసురామని చెప్పాను. ఏ మందార పూలు, చిన్ని మందారం, గులాబీ లెక్కే ఉందన్నమాట.
మూడు.
భలేగా ఉందండి చూడండి, చూస్తున్నారా?
Bye bye.
నేను చెప్పులు కూడా వేసుకోలేదు, వాళ్ళేం బాయిగా వేసంట. ఇంకా మా ఫంక్షన్కి అయితే రెడీ అయిపోయినాం. వాళ్ళు ముందెళ్ళారు కాబట్టి మా కోసమే ఈ వర్షం కూడా వద్దామా వద్దా అన్నట్లు ఉన్నట్లుంది. చూస్తున్నారా, ఫుల్ మబ్బు బట్టి ఉందన్నమాట. దుర్గం తల్లి
పడిందా?
జాగ్రత్త అమ్మ, డ్రెస్ మీద పడింది.
డ్రెస్ ఉంది,
ఓకే
లెగ్గిన్ ఇచ్చేసిన.
ఓకే, మంచి పని చేసి కదా. ఫైవ్ ఫోర్ కరెక్ట్గా టయానికి వచ్చారు, లేకపోతే కొద్దిగా అటుగా ఇటుగా అయినా మిస్ అయిపోయేది. ఓకే.
ఇంట్లో పోదాం పాండి, తగ్గితే పోదాం.
అబ్బా
కానీ
పండి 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 అదనమాట. అలా ఉంటాయి మరి. వర్షం పడుతుంది, అలా ఉంటుంది అనమాట. ఆ పార్సిల్ వచ్చింది, లోపల పెట్టుకొని వెళ్దాం అనేసరికి మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. నేను లేకపోతే మీరు ఫీల్ అవుతారు అన్నట్టు. బయలుదేరిన తర్వాత ఇటు చేస్తేనే చిరాకు వచ్చింది నాకు. మళ్ళీ ఈ వర్షంలో అంతా మళ్ళీ ఆడ మధ్యలో తగిలిద్దు అని. ఏం చేస్తున్నావే మరి? నువ్వే కదా తుడమంది దాన్ని, తుడమంది నువ్వే.
అదే మరి
మళ్ళీ కచ్చిపోయినా ఇదంటే ఆ దుబ్బ అంతా మరి కొట్టుకొని ఉంది. అబ్బా అది ఉతికేసరికి నాకు ఉంటుందే. ఏ నిజం చెప్పు, అయితే అయిందిలేని ఇంకా అది కావాలని తుడుతున్నావు కదా.
కొత్త పక్క తగ్గిస్తాను.
అసలు
ఇప్పుడు అనవసరమైన పాయింట్ కంటే ఇది
చినుకులు పడకూడదనా? ఖచ్చితంగా
నా డ్రెస్ పాడ ఇది రెండోసారి నేను అందించాను.
ఏమే నీకు మళ్ళీ
అంటే ఇస్తున్నావు అంట నువ్వే.
అదే అంటించానా అని అడిగాను.
ఇగో ఈ సంయుక్తకి విజయవాడలో తీసుకోరాలా, అక్క వాళ్ళతో వెళ్ళినప్పుడు ఇవే అన్నమాట.
మళ్ళీ ఇటు చూస్తున్నావే.
అవి అక్క వాళ్ళతో వెళ్ళినప్పుడు విజయవాడలో కొనుక్కొచ్చినాయి ఇవేనండి. కింద మనం డ్రాప్స్ ఎన్నైనా పెట్టుకోవచ్చు, పైది అలాగే వస్తుంది. బంగారం కాదులేండి, నార్మల్ది.
అక్కడ ఒక చుక్క కూడా రాలేదు.
ఇటు నుంచి పోదాం లేక
పండగ
ఏమిచ్చారు? ఏంటి?
నువ్వే ఇబ్బంది పడుతుంది నాకే. కాకపోతే ఇది కలుపుకోమ్మ, బాగానే ఉంది.
నువ్వేం చేస్తున్నావు? ఎక్కడ చెన్నైలో? నువ్వెక్కడ?
తప్పు చెప్తే
టైం అయితే నాలుగున్నర అయిందండి. వెళ్ళొచ్చి పడుకునేసరికి ఇప్పుడు టైం ఏమో పావుతక్కువ ఆరు అవుతుంది. ఇప్పుడు లేచాను అనమాట. ఎవరైతే అఖిల్కి విషెస్ అందించారో వాళ్ళందరికీ thank you thank you so much అండి. మీ విషెస్ అన్నీ అఖిల్కి పాజిటివ్ వేలో వెళ్ళి చక్కగా వాడి యొక్క హెల్త్కి అండ్ స్టడీకి హెల్ప్ అవ్వాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను అనమాట. నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఏంటో చెప్పనా, ఆల్ టైము ఈ యొక్క కేక్ ఏదైతే ఉందో ఫ్లఫీగా అండ్ చాలా బాగా పొంగు వస్తుంది. అది హ్యాపీనెస్ని అయితే ఇస్తుంది. ఎందుకు అంటే కనుక అంత ముందు చేసిన కేక్స్ కంటే ఇది గోధుమ పిండితో కాబట్టి ఇంకొక చిన్న హ్యాపీనెస్ అన్నమాట. సో దీన్ని వేరే దాంట్లో వేసి పెట్టి ఉంచుదాము. నేను వచ్చాక ఫ్రిడ్జ్లో పెట్టడానికి కూడా అసలు నిజం చెప్తున్నా ఓపిక లేదండి, నీరసంగా అనిపించేసింది బాడీ. పడుకోపోతే ఇక నా వల్ల కాదు అన్న ఫీలింగ్ వచ్చేసింది. ఇక ఆ టైంలో పడుకోకుండా మొబైల్ చూడటము లేకపోతే నిద్ర కంట్రోల్ చేసుకుంటే ఖచ్చితంగా తలనొప్పి వచ్చేది. సో అది కాదు కాబట్టి కొంచెం సేఫ్ అయ్యాను అనమాట. సో ఇలా ట్యాప్ చేసేసుకుంటున్నాను. ఇది ఎమ్మటనే అయ్యి ఉంటే కొంచెం ఇబ్బంది ఉండేదే కాదేమో. ఇప్పుడు నేను చాకు పెట్టి కొద్దిగా దీన్ని ఇది చేయాల్సి వచ్చింది.
ఏంది మా అది బేకరీలో కొనే కేక్ అంత వచ్చింది.
వావ్, చూసారా ఎంత ఫ్లఫీగా వచ్చిందో, ఎక్కడ మాడలేదు. అండ్ కేక్ కూడా షేప్ చూడండి సూపర్ వచ్చేసింది. ఎమ్మటనే తీసుంటే ఈ మాత్రం కూడా ఇది అవ్వదు. దాదాపు ఇప్పటికి నేను కుక్ చేసి ఫోర్ ఫైవ్ అవర్స్ అవుతుంది.
ఫోర్
చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో.
పీస్ కట్ చేసా చూపిద్ది కానీ.
యా చూడండి, ఇది మనం పోసిందనమాట. ఇది ఎక్స్ట్రా పొంగింది, హాఫ్ హాఫ్ ఎబోనే వచ్చేసింది. సో కేక్ కటింగ్ చేపించేద్దాం అఖిల్తో. అండ్ దీన్ని కొంచెం ఏమంటారు మార్చాలన్నమాట. సో దీన్ని
దేంట్లో పెడతావు?
సో కటింగ్కి కొంచెం బాగుంటుందని ఫైబర్ యూజ్ చేస్తున్నాను.
Decoration also.
టడన్ టడన్ yummy yummy birthday cake ready అయిపోయింది. గోధుమ పిండి అండ్ ఎగ్స్తో ఎలా చేయాలి ఏంటి అన్నది ఆల్రెడీ మన ఛానల్లో షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేసి ఉండిద్ది. సో చూసేయండి, లేకపోతే కనుక పోస్ట్ చేస్తాను మీ అందరి కోసం. ఇదిగోండి మొత్తం కూడా చక్కగా వచ్చింది. నేను చెప్పాను కదా స్పూన్తో అదే ఇది చేశానని, So అందుకనే కొంచెం ఈ రౌండ్ తిప్పినప్పుడు ఇది అయిందనమాట.
Fork.
అండ్ కేక్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది, మీరే చూడొచ్చు. ఓకే, ఫోటో కూడా తీసేసాను. కేక్ అయితే రెడీ అయింది కదా. సంయుక్తనేమో ఇక్కడ మ్యాంగో బయట అంతేనా సమయం, ఆ చాక్లెట్స్తో డెకరేషన్ అయితే చేసి కొన్ని ఫోటోషూట్లు అంట సో తీసింది. ఇక అడుగున ఉండేది ఉంటుంది కదండి, సో దాంతో మేము పైన డెకరేషన్ అయితే చేసాము. మధ్యలో ఒక చాక్లెట్ అయితే పెట్టిందనమాట.
సంయుక్త బర్త్డే అనుకోండి సంయుకి అఖిల్కి, అఖిల్ బర్త్డే అనుకోండి అఖిల్కి సంయుక్తకి బట్టలు అయితే తక్కువలో అయినా ఎక్కువలో అయినా రెండు రెండు జతలు ఖచ్చితంగా తీసుకుంటాం. అది పిల్లలు ఇద్దరు పుట్టిన కాడ నుంచి కంపల్సరిగా అదైతే ఒక రూల్ లెక్క ఫిక్స్ అయ్యాము. బట్ సంయుక్త ఏంటంటే ఇది కొత్త డ్రెస్సేగా మమ్మీ, నైట్ డ్రెస్ వేసేసుకుంటా అని వేసుకుంది. తన పుట్టినరోజు అంట ఉదయం ఒక డ్రెస్ సాయంత్రం ఒక డ్రెస్ వేసుకునేదంట. ఈ మొన్న చెప్పాను కదా మూడు నైట్ డ్రెస్సులు అండి థౌజండ్ రూపీస్ కానీ వాటిలో ఒకటి. బొట్టు పెట్టుకో తల్లి.
పౌడర్ ఓకేనా కాదా?
ఏది తెల్లంగా ఉన్నా అన్న లేదు, ఇక్కడ కొంచెం రాసుకో, నూనె వల్ల కొద్దిగా మెరుస్తున్నట్టుంది, అంటే తలనొప్పి వస్తుంది అనేసి.
సరిపోయిందా? సరిపోయిందా? సారీ ఫ్రెండ్స్, ఇంకా తగ్గలేదు.
తగ్గలేదంట అది. సో అందుకోసం అనేసి నవరత్నాలు పెట్టిన. ఇక ఓకే బొట్టు పెట్టు.
మంచినీళ్ళు తేవాలి కదా, మంచినీళ్ళు తెచ్చుకొని.
ఒక రెండు లీటర్ల బాటిల్ తీసుకొస్తే మంచిగా సెట్ అయ్యింది.
డ్రింక్ ఉండక మంచినీళ్ళు ఎవరు అంత కదా.
లైటింగ్ మార్చాలమ్మా.
ఎందుకురా అది?
మరి లోన చేపలు
కాదు, లైటింగ్ మారుద్దామా?
మారుతా మారుస్తా.
ఏం మారుతారు?
లైట్
లైట్ మారవాలిగా మరి, మరీ చీకటిగా ఉండిద్ది
ఏ
వీడియో.
మారకపోతే.
ఆగావు మారంతో పాటు ఒకసారి ఇస్తాను.
ముగ్గు రేపు పొద్దున వేస్తాలే కానీ రోడవటం అయిపోయింది.
ఇంట్లో లైట్
అది బాక్స్ ఎందుకు, బాక్స్ పెట్టేస్తే అయిపోయేది అసలు.
ఎందుకని అటు తిప్పెట్టినా
ఇలా పెట్టేసి ఓకే. అక్షింతలు ఓకే.
ఇంకా బాబు కానీ బాబు అట్లా.
ఆనియాలనుకుంటా. షార్ తీస్తాను అంత లేదు.
అది కాదు, పైకి లేపకు పొలం.
మరి ఏం చేస్తాం?
Happy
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 birthday.
birthday to you, happy birthday to you, happy birthday to you Sriranga Akhilesh Reddy, happy birthday to you. మళ్ళీ ఏదైనా
పోయి పెట్ట వెనక ముందు కాదు.
నువ్వు పెట్టాల్సింది ముందు సమ్ముగా.
బొట్టు పెట్టుకో, ఇలా పెట్టు.
వచ్చింది.
అట్లా ఇక్కడ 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 చిన్న చిన్న పీసులు నీకు పెడతాను.
ఇది భలే వచ్చింది. స్పాంజ్ స్పాంజ్.
మమ్మీ.
Happy birthday. బెట్టం అయిపోద్ది.
ఆగు ఆగు.
ఫోటోదా?
తర్వాత ఫోటో కానీ వీడియో తీసుకుంటున్నాను.
వీడియో షార్ట్ లాంగ్ అది ఎలాగ రన్ అవుతుందిగా.
Happy birthday Akhi. God bless you.
ఏమవుతుంది
Confuse చేసిన అటు అటు అటు.
మళ్ళీ కటింగ్ అవ్వాలి.
God bless you.
వదిలే, కూలర్ పెడతాంలే.
హ్యాపీ బర్త్డే నాన్న.
ఆడు చూసాము.
ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో దేవి
ఇటు చూడండి కత్త. తాతయ్య
నువ్వు మంచి చూడాకి.
మంచి విద్యాబుద్ధులు తెచ్చుకోవాలి.
తాతయ్య
యాడ
సరిపోయింది. అక్షంతలు వేసుకుంటూ చూడమన్నా.
సర్లే వద్దులే.
ఏం కాదులే.
మా ఇంకోసారి
ఇది కొంచెం ఇదేం
స్మైల్ బ్రో.
కట్ చేసి
ఓకే బ్రో, అన్ని కటింగ్లు చేస్తారు వాళ్ళు, అలవాటు అయిపోయింది.
ఓదినో.
వెళ్ళరా
Okay right.
Hi Babu.
సమయం
You mummy.
తర్వాత పెట్టుదాను పో.
అక్కర్లేదు సార్.
పురుగు వస్తుంది కానీ
మొక్క చేయండి. ఇప్పుడు అక్కర్లేదు.
ఏం కాదులే, అది పెట్టి ఇదిగో గొడవ ఇటు పోసాము. లైటింగ్ కనపట్లను ఇటు మళ్ళీ పెట్టు.
నాకు పెట్టా కాబట్టి ఇప్పుడు ఇంకా చిన్న పీస్
ఎందుకే పెట్టడం అయిపోద్ది.
జై
అన్నయ్య పక్కన నుంచు.
ఆడ నుంచోవాలి.
ఏమే ఏ పిచ్చి మొహం నాన్న.
జై.
నీకు నువ్వే వేసుకుంటావు యాక్చువల్గా.
ఏది చెయ్యి అన్నయ్య మీద చెయ్యి
అయ్ భుజం మీద ఎయ్.
ఇది అంటే
మంచిగా.
గుచ్చుకోండి అన్న హెడ్.
ఇటు చూడకి.
అంటే వీళ్ళకి మీకు ఎక్కువ ఉంటాయా బుక్స్? ఒకే రకంగా ఉంటుందా?
ఒకే సేమ్ ఉంటుంది.
ఒకే రకం.
టీచర్లు కూడా కొంతమంది సేమ్ ఉంటారు.
టెక్నో టెక్
దీని వచ్చి కొంచెం
దగ్గరే చేసి ఉంటావు నువ్వు. ఏమే
లే, ఆ, వచ్చింది. జూమ్ చేశారు.
అది ఇంకా పోతా.
కళ్ళు మూసుకో. సర్లే, చేతులు చేతులు పట్టాను.
చేతులు
చేతులు కట్టుకో.
Is a real ఏ ఆగా తుతు అనుకోండి ఆగు.
ఓపెను ఓపెను.
సగం సిరిగే పోయింది కదరా నీ తీసే తీసే.
కలర్ కాకుండా
మనందరికి సర్ప్రైజ్ ఇచ్చింది ఇప్పుడు.
ఏం సర్ప్రైజ్ ఇచ్చింది? అదెందా చూపించింది.
ఏంటి?
మమ్మీకే చూపించే, ఎవరికి లేదంటే.
కానీ కానీ
బుక్లెట్ బుక్లెట్ తయారు చేసింది. సరే.
ఎస్, నా దృష్టిలో అది కొండ.
ఇది కొండ.
ఆగే.
ఇంకేమైనా సర్ప్రైజ్ ఉన్నాయి ఏంటి?
ఆ, అరే.
ఏం పాటికి పది. ఇప్పుడు అదిరిపోయే గిఫ్ట్ రాబోతుంది.
ఏందే?
కళ్ళు మూసుకో.
మళ్ళీ కళ్ళు మూసుకోవాలా?
Fan fan.
Smile. ఒరే, ఇష్టం లేని నాకు స్మైల్ చేస్తావేరా?
బయట
అది పెట్టు
కొంచెం కొంచెం తగ్గించి, ఇది కొమ్ము కొంచెం
ముందు.
ఇటు నేను ఇక్కడ పెట్టేస్తాను అది.
పెద్దగా వచ్చి తగ్గిస్తే ఇది చిన్న చిన్న స్క్వేర్ బొక్కలు ఉంటుంది. అంటే దేనికంటే.